ఓం శ్రీ గురుభ్యో నమః. నేను మీ దేవిశ్రీ యోగా థెరపిస్ట్. ఈనాటి ఎపిసోడ్లో మనం తెలుసుకోబోతున్నాం హార్ట్ చక్ర, అనాహట చక్ర గురించి. ఈ యొక్క హార్ట్ చక్ర ఎక్కడ లొకేట్ అయి ఉంటుంది, హార్ట్ చక్రాకి సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్ అసలు ఏముంటాయి, ఆ ప్రాబ్లమ్స్ని మనం ఏ విధంగా ఓవర్కమ్ చేసుకోవాలి తదితర విషయాలన్నీ కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. అనాహట చక్ర, దీన్ని మనం హార్ట్ చక్ర అని చెప్తాం. అంటే హార్ట్ ఎక్కడ లొకేట్ అయి ఉంటుంది అక్కడనే ఈ యొక్క చక్ర కూడా లొకేట్ అయి ఉంటుంది. జనరల్లీ హార్ట్ అనగానే మనం ఈ యొక్క ప్లేస్కి వెళ్ళిపోతాం, కానీ ఇది సెంటర్ ఆఫ్ the chest, ఇక్కడ లొకేట్ అయి ఉన్నటువంటి చక్రాన్ని అనాహట చక్ర అంటాము. ఈ అనాహట చక్ర ఎయిర్ ఎలిమెంట్ని కలిగి ఉంటుంది. ఇది గ్రీన్ కలర్లో ఉంటుంది. సమ్ టైమ్స్ చూస్తే కనుక లైట్ పింకిష్ కలర్లో కూడా ఈ యొక్క చక్ర ఉంటుంది. ఈ యొక్క చక్రకి బీజమంత్ర ఎం వైఏఎం ఎం బీజమంత్ర. ఈ యొక్క బీజమంత్ర మీద ఫోకస్ చేస్తూ మెడిటేషన్ చేస్తే అద్భుతమైనటువంటి రిజల్ట్ని మనం పొందవచ్చు. ఈ అనాహట చక్రాన్ని చూస్తే కనుక అది ప ఎదర చూస్తే లోటస్ లాగా ఉంటుంది. ఆ యొక్క లోటస్ పన్నెండు పెటల్స్తో కూడుకున్నటువంటి అద్భుతమైనటువంటి ఒక పద్మం వలె ఉంటుంది. ఈ యొక్క ప్రదేశంలో మనము ఈశ్వరుణ్ణి ఆరాధించినట్లయితే చక్రాకి సంబంధించినటువంటి బ్లాకేజెస్ అనేది క్లియర్ అవుతాయి. అలాగే మాతా కాకిని ఈ యొక్క అమ్మవారి మీద కూడా ఫోకస్ చేసి మెడిటేషన్ చేయటం వలన అద్భుతమైనటువంటి రిజల్ట్ని పొందవచ్చు. మెడిటేషన్ స్థితిని ఎంచుకుని కూర్చుని చక్కగా ఫ్లోర్ పైన కూర్చోగలిగితే ఫ్లోర్ పైన కూర్చోండి. మీ యొక్క ఫోకస్ అంతా కూడా ఈ యొక్క చక్ర మీద ఉంచుకుని ఆ యొక్క బీజ మంత్రం మీద పెట్టి ధ్యానం చేస్తూ మీ యొక్క శరీరం అంతా కూడా ఈ గ్రీన్ కలర్ అంతా పాస్ అవుతున్నట్టుగా మెడిటేషన్ చేస్తే అద్భుతమైనటువంటి రిజల్ట్ని మనం పొందవచ్చు. హార్ట్ చక్ర, ఈ యొక్క హార్ట్ చక్రం అంటేనే హార్ట్ ప్రేమ, ప్రేమతో కూడుకుని ఉన్నది, అలాగే దయతో కూడుకుని ఉన్నది కూడా ఈ యొక్క చక్ర. ఈ చక్ర బ్లాకేజెస్ అయితే ఏముంటుంది అంటే ప్రేమతో ఉన్నటువంటి ఏదైతే కనుక ఫీలింగ్స్ ఉన్నాయో ఆ ఫీలింగ్స్ దగ్గర మనం ల్యాక్ ఆఫ్ ఫీలింగ్స్ కిందకి వెళ్ళిపోతాము. అంటే ఎమోషనల్లీ కూడా ఇన్బ్యాలెన్స్ అనేది అవడం జరుగుతుంది. ఇక్కడ లోన్లీనెస్ అనేది ఏర్పడుతుంది. ఈ యొక్క ఫీలింగ్స్ అన్నీ కూడా ఓవర్కమ్ చేసుకోవాలి అంటే ఈ యొక్క చక్రాన్ని యాక్టివ్ చేసుకోవడం చాలా చాలా ఇంపార్టెంట్. ఇది ఎయిర్కి సంబంధించినటువంటిది. అలాగే ప్రతి ఒక్క చక్రాకి కూడా పర్టిక్యులర్గా ఒక ముద్రాస్ని కూడా డిజైన్ చేయడం జరిగింది. ఇప్పుడు మనం హార్ట్ చక్ర చూస్తాం. హార్ట్ చక్ర చూస్తే సమాన చక్ర అని చెప్పుకోవచ్చు. ఈ యొక్క సమాన ముద్రని వేసుకుని కూర్చుని కనుక ఇంకా బీజ మంత్రం మీద ఫోకస్ చేసి మెడిటేషన్ చేస్తే ఇంకా అద్భుతమైనటువంటి రిజల్ట్ అనేది మనం పొందొచ్చు. అలాగే ఈ యొక్క చక్రాస్ని ఉన్నటువంటి బ్లాకేజెస్ తీసేయడానికి చక్రా హీలింగ్, చక్రా మెడిటేషన్తో పాటు మ్యూజిక్ బౌల్ హీలింగ్ కూడా ఉంటుంది. ఆ హీలింగ్ వలన ఈ చక్రాస్లో ఉన్న బ్లాకేజెస్ని తీసేయవచ్చు. కొన్ని రకాలైనటువంటి క్రిస్టల్స్ని ధరించడం వలన కూడా చక్రాన్ని మనం యాక్టివ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ యోగాసనాస్ చూస్తే లైక్ ఎగ్జాంపుల్గా భుజంగాసన, లేదంటే ఊష్ట్రాసన, ఇలాంటి ఛాతి ఓపెనింగ్ సంబంధించినటువంటి యోగ సాధన, ప్రాణాయామ, ముద్రాస్ మరియు బంధాస్, క్రియాస్ కూడా ఈ యొక్క చక్రాన్ని చాలా యాక్టివ్ చేయటానికి ఉపయోగకరంగా ఉంటుంది. సో నిత్య సాధనలో మీరు ఒక ఫైవ్ మినిట్స్ దగ్గర నుంచి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వరకు మెడిటేషన్ అనేది సాధన చేయండి. మీకున్నటువంటి హెల్త్ ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయి, లేదంటే మీరు ఎదుర్కొంటున్నటువంటి ఎమోషనల్ ఇంబ్యాలెన్స్ ఏవైతే ఉన్నాయో తెలుసుకుని దానికి సంబంధించినటువంటి చక్రా హీలింగ్ చేసుకోవడం వలన మీలో ఉన్నటువంటి ఆ అనారోగ్య సమస్యల్ని తగ్గించుకోవచ్చు. ఎట్ ఎ సేమ్ టైం మీరు చాలా స్ట్రాంగ్ అండ్ చాలా ఆరోగ్యకరమైనటువంటి హెల్దీ లైఫ్ స్టైల్లోకి వెళ్ళటానికి కూడా ఉపయోగకరంగా ఉంటుంది. చూసారు కదా, హార్ట్ చక్రాకి సంబంధించి ఎన్నో విషయాలను మనం తెలుసుకున్నాం. ఇంకా మరికొన్ని విషయాల్ని తదుపరి ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.